ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే varalakshmi vratham. ఇప్పుడు varalakshmi vratham అనేది మనకు పున్నమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వస్తుందండి శాస్త్రం ప్రకారము. సో మరి ఈ varalakshmi vratham రోజు ఎలా చేయాలి అనేది చూద్దాము. చాలామంది ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఇట్లాంటివన్నీ చూస్తూ రకరకాలుగా చేస్తున్నారు అనమాట. అదేమంటారు, చాలా వైభవంగా చేయాలని చెప్పేసి కేవలం వెండి సామాన్లే వాడడము, ప్లాస్టిక్కి సంబంధించిన అవి ఫేసెస్ తెచ్చి పెట్టడము, ఇక అలంకరణ మీదనే శ్రద్ధ వహించడము, ఇవన్నీ కూడాను చేస్తున్నారండి. చేయండి అమ్మ, తప్పులేదు. కానీ అవే ఒక ప్రామాణికంగా చేస్తున్నారు, అదే తప్పనమాట. దీని వలన ఏమవుతుందంటే ఎవరైనా బీదా సాదా జనాలు అవి చూసి అయ్యో మేము ఇవి చేయలేకపోతున్నామే, ఇలా చేయకపోవడం వల్ల మాకు ఫలితాలు రావా అనే దాంట్లో కూడా పడిపోతున్నారు. ఇంకా కొంతమంది అయితే ఇంకా వాళ్ళు చేసే ప్రతీదీ కూడాను ఆ చీరలు, జాకెట్ పీసులు, గాజులు, అలంకరణ వస్తువులు, ఇదేదో పెద్ద పరమావధి, అదే మోక్షానికి మార్గం అన్న విధంగా ఆ షో ఆఫ్ చేసేసి చూపిస్తున్నారు అనమాట. సో అవన్నీ తప్పండి. వరలక్ష్మి అంటే ఏంటి? varalakshmi vratham అంటే శ్రేష్టము. వర అంటే శ్రేష్టంగా. మీరు అక్కడ ఎక్కడ శ్రేష్టత్వం ఉంది? శ్రేష్టత్వం ఉండేది మీరు పెట్టే వస్తువుల్లో కాదండి, మీ మనసులో ఉండాలి శ్రేష్టత్వం. మరి అత్యంత సింపుల్గా ఎలా చేయాలంటే ఏమీ లేదు చూడండి, తమలపాకులు ఒక 10 15 కింద పరచండి. కౌంట్ ఎప్పుడు ప్రాధాన్యత పెట్టుకోవద్దండి. మీరు ఇంకా కౌంట్లు ఎన్ని ఆకులు ఎన్ని అంటే మీ జీవితాలన్నీ ఆ కౌంట్ దగ్గరే ఉండిపోతాయండి, జ్ఞాన మార్గం వైపు రావు. సో కొన్ని తమలపాకులు అక్కడ పరచండి, దాని మీద ఒక కలశం పెట్టండి, దాంట్లో కొంచెం పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు వేయండి, టెంకాయ పెట్టండి, దాని మీద ఒక ఎర్రటి వస్త్రము లేదా పింక్ కలర్, ఎరుపు శ్రేష్టం అండి. సో ఎర్రటి వస్త్రాన్ని పెట్టండి, వీలైతే పూలు వేయండి. ఆభరణాలు అట్లే భయంకరంగా ఏం తగిలించద్దండి. జస్ట్ ఒక పసుపు కొమ్మకి ఒక దారం కట్టి మంగళసూత్రం లాగా అక్కడ వేయండి. ఇక తర్వాత కొన్ని నోము దారాలు అక్కడ ఉంచండి. అమ్మవారికి ఒక వస్త్రం ఏదన్నా మీరు వస్త్రం పెట్టుకోదలిస్తే వస్త్రం పెట్టండి, లేదంటే ఒక చిన్న జాకెట్ పీస్, అది కూడా కాదంటే మన ఇంట్లో వత్తులు పెడతాం కదా, ఆ దూది ఉంటుంది కదా, ఆ దూదిని మీరు కనీసం ఒక పసుపులో ఇలా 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 అనేసి ఆ దూదిని మీరు అక్కడ పెట్టిన, ఆ పత్తిని అక్కడ పెట్టినా కూడా మీకు వస్త్రం సమర్పించినంత ఫలితం వస్తుంది. ఇక తర్వాత అమ్మవారికి పూజ విధి విధానం అనేది చాలా రకాల పుస్తకాలు ఇప్పుడు దొరుకుతూ ఉన్నాయి. సో కాబట్టి అలా చేసుకోండి అమ్మా. మంచిగా ఆ రోజు varalakshmi vratham చేసే రోజు ఇంటి ముందంతా పేడతో, ఆవు పేడతో మంచిగా మీరు గోమయంతో అంతా ఇది చేసుకొని లక్షణంగా పూజ చేసుకోండి. మీరు ఇంట్లో ఏం చేసుకుంటే అంటే ఆ చిన్న చిన్న ఆ తీపి పదార్థాలు మీ దగ్గర ఒకవేళ చేయలేనంత శక్తి లేకపోతే జస్ట్ బెల్లమన్నం చేయండి, లేదా పరమాన్నం చేయండి. ఇలా చేసుకొని అమ్మవారికి సమర్పించండి. మీకు ఖచ్చితంగా కోరికలనేవి నెరవేరుతాయి. ఊరికి అంగరంగ వైభవంగా చేసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కోసం ఇట్లాంటి వాటి కోసము భయంకరంగా మీరు సమయాన్ని వెచ్చించి అదంతా వృధా అయిపోతుంది. నేను ఈ మధ్యకాలంలో నాకు ఒకరు చెప్పారనమాట, ఏమండి ఇన్స్టాగ్రామ్లో ఎవరో ఉన్నారండి, ఒక ఆవిడ ఏదో భయంగా చాలా అద్భుతంగా రెడీ అయిపోయి అమ్మవారిని రెడీ చేయడమే ఒక పని ఉంటుంది, ఎప్పుడు అలంకరణలోనే ఆమె అలంకరణలోనే ఉంటుంది, అమ్మవారిని అలా అలంకరణ చేస్తూనే ఆమె అత్యద్భుతంగా పూజలు చేస్తూ ప్రతి వీడియో పెడతా ఉంటుందండి. ఆమెను అందరూ పిలుస్తున్నారు, ఆమె ముత్తైదువు సాక్షాత్తు లక్ష్మీదేవి అని చెప్పేసి పిలుస్తున్నారు అని చెప్పేసి నాతో చెప్పారు. చూడండి అమ్మ, ఇట్లాంటి వాళ్ళు అదే అధమ స్థాయి భక్తులు. మొన్న నేను ఒక వీడియో కూడా చేశాను అధమ స్థాయి భక్తుల గురించి. సో ఇలా ఊరికే షో ఆఫ్ కోసం చేసి ఏం లాభం? మనసులో ఏదో ఉంటుంది, వాళ్ళు బయటికి ఇలా షో ఆఫ్ చేయడం వల్ల ఏం లాభం? లక్ష్మీదేవతకు తెలియదా ఆమె ఎలా బిహేవ్ చేస్తోందని చెప్పేసి? సో కాబట్టి ఇలాంటివన్నీ షో ఆఫ్, ఆమె అంగరంగ వైభవంగా ఆమె నగలు నట్ర అన్నీ వేసుకొని చేసినా కూడా దాని వలన ఫలితం ఏమీ లేదమ్మా. జనన మరణ చక్రం నుంచి ఆమె తప్పించుకోలేదు. జ్ఞాన మార్గం వైపు అడుగులు వేసిన వాళ్ళు మాత్రమే తప్పించుకోండి. అందుకే శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఏ కోటి మందిలోనో ఏ ఒక్కడో జ్ఞానం కోసం ప్రయత్నం చేయను అని చెప్పాడు అనమాట. సో అట్లాంటి మనము జ్ఞానము కోసము ఏమిటికోనన్నా మనము ఆ సైడ్ వెళ్ళాలి. కానీ ఇలా ఊరికే షో ఆఫ్ చేసుకుంటా బంగారు నగలు పెట్టుకునేది, నేనే పెద్ద ముత్తైదు అనేది, దీని వలన ఎవరికి లాభం అమ్మా? ఎవరికి లాభం లేదమ్మా జగదంబ. కాబట్టి ఇట్లాంటి వాటి కోసం ఆ ఇన్స్టా రీల్స్ చూసి ఈ యూట్యూబ్లు చూసి మీరు ఎవరు ఇది కావద్దండి అమ్మా. భక్తి మనస్సు పెట్టండి, భక్తి విశ్వాసాలు పెట్టండి, దేవత దిగి వస్తుంది. మీరు ఎన్ని బంగారం వస్తువులు పెట్టినా వెండి వస్తువులు పెట్టినా కూడా దేవత దిగి రాదండి. కాబట్టి ఇది ఒక్కటి నా మనవి, దయచేసి భక్తితోటి కొలవండి. లక్ష్మీదేవే కాదు ఏ దేవత అయినా కూడా దిగి వస్తుంది. మీరు షో ఆఫ్ చేసినంత కాలం ఆ రబ్బరు జడలన్న జడలంట, ప్లాస్టిక్ జడలంట, మూతులంట, మొహాలంట, ఆ కిరీటాలంట, ఆ కలశం చుట్టూ ఇంకా కెమెరాను అటు ఇటు తిప్పడము, ఇవన్నీ ఎందుకండి? ఓకే, మీకు అంత ఆనందం ఉంది చేసుకోండి, కానీ ఇలానే చేయాలి అని మీరు చెప్తా ఉంటే జనాలు కూడా వేరే వెంగళపులాగా చూస్తూ మేము చేయలేకపోతున్నామే అనుకుంటున్నారు. అమ్మ బాబోయ్, నమస్కారం అండి మీ అందరికీ. ఎందుకంటే వామాచారం అంతా నిజంగా ఉత్తమమైనది ఏది లేదనిపిస్తుంది. ఇక్కడ ఒక్క పువ్వ బంతి పువ్వతోటి చక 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 ఎంత చక్కగా బంతి పువ్వ ఒక్క చెంబు నీళ్లు కట్టెలుంటే చాలండి, వామాచార పూజ ఎంత అద్భుతంగా చేసుకోవచ్చు. ఎంత సింపుల్ వామాచారం.
సో కాబట్టి ఇదంతా గుర్తెరిగే చాలామంది ఋషులు ఇట్లాంటివన్నీ చేశారు. సర్లేండి, ఇదంతా వేరేది. సో కాబట్టి మీరు కూడా ఎవరైనా ఇలా చేసే వాళ్ళు ఉంటే మనసు పెట్టి చేసుకోండి అమ్మ, షో ఆఫ్లు పక్క పెట్టండి. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. August 15 హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. ఎవరైనా horoscope రీడింగ్ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి. జై మా.